అన్నం వండేసాను ఫ్రెండ్స్, అన్నం వండేసాను. ఇది మా అమ్మాయి వాళ్ళ మా అమ్మాయి వాళ్ళ కుక్కర్లో వండుతాను మా చిన్నపిల్లకి. ఇంకా కూరలు అవన్నీ కట్ చేసుకోవాలి. స్నానం చేసి చీదర చీదరగా ఉంది బాడీ మొత్తం, చీదర చీదర చీదర. నూనె కూడా పెట్టుకున్నాను కదా, నీళ్ళు పోసుకొని కూర కూరలు వండాలని చూస్తున్నాను. కూర మీద అది కుక్కర్ వస్తే ఆపేస్తే. ఎవరు చెప్పంటే ఎవరున్నారా? నీ ఇంగ్లీష్ పిక్చర్ మా అమ్మాయి ఏదో మాట్లాడిద్దంట. టమాటాను టమాటా బంగా బంగాళదుంప వంకాయలు ఉంటే కూరలాగా చేసుకుందామని చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకేముంది, మా అమ్మ నైటు పుల్లకూర అని చేసింది, అది దాంట్లోకి ఇది ఈ కూర చేసుకుందామని ఈ కూర చేసుకుందామని అది ఇప్పుడు పెట్టుకోవచ్చు. ఇప్పుడే స్నానం చేసి వచ్చాను ఫ్రెండ్స్. అబ్బా చీత చీతగా నూనె పెట్టుకున్నాను కదా, నాకు జుట్టు ఒత్తుగా వచ్చింది, అది కూడా రాలిపోతుంది దెబ్బకి. మా అమ్మాయి బేబీ ఇద్దరు పిల్లలు పుట్టారు కదా, ఇక్కడ ఎకరాలు వేసినట్లు ఇసిపోయేది. ఇప్పుడు గుండె తెచ్చుకున్న తర్వాత వచ్చేసినాయి ఎంటుకలు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, హాయ్ ఫ్రెండ్స్. మా అమ్మాయి మాట్లాడుతూ సిగ్గు సిగ్గు మా అమ్మాయికి సిగ్గు చెప్ప. హాయ్ ఫ్రెండ్స్ హాయ్ అని చెప్పు, హాయ్ అని చెప్పు. ఇప్పుడే నేర్చుకుంటుంది, మూడో రెండు సంవత్సరాలు నిండిపోయినాయి కదా, ఇప్పుడే చిన్న చిన్నగా మాటలు నేర్చుకుంటుంది మా అమ్మాయి. ఎదురు సమాధానాలు ఎక్కువ, నేను ఏమైనా చెబితే దానికి ఎదురుగా మాట్లాడిద్ది, చిలికిలి భాష. ఏం కాలే కిప్ప కప్ప అంటే ఇషే దా దా. ఏం కాలే రైట్ బొడుబో. ఇప్పుడు కూర వేసేసాను ఫ్రెండ్స్, కట్ చేసేసి వేసేసాను. ఇదంతా శుభ్రం చేయాలి ఇప్పుడు అంతా. మొత్తం క్లీన్ చేసేసాను ఫ్రెండ్స్. ఇది చెత్త కవర్, చెత్త వేసుకోవడానికి ఇక్కడ పెట్టుకుంటాము. ఇందులోకి ఇంకో వికెట్ అడగపోయింది. షే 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 బాగా ఆకలి అవుతుందని మ్యాగీ చేసుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్. బాయ్.